AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఇవాళ రాష్ట్రంలో పర్యటించనున్నారు. కాసేపట్లో హైదరాబాద్కు చేరుకున్న ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటలకు తాజ్ కృష్ణలో మీడియా సమావేశం నిర్వహిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు నకిరేకల్లో జనజాతర సభకు హాజరవుతారు. ఖర్గే రాక సందర్భంగా నకిరేకల్లో కాంగ్రెస్ నేతలు భారీ ఏర్పాట్లు చేశారు. భువనగిరి అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా ఖర్గే ప్రచారం నిర్వహించనున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం పలు చోట్ల ప్రచార కార్యక్రమాలకు హాజరు కానున్నారు. మక్తల్, షాద్నగర్, గోషామహల్ నియోజకవర్గాల్లో సీఎం పర్యటించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు మక్తల్ జనజాతర సభకు హాజరు కానున్న రేవంత్ రెడ్డి ఐదున్నరకు షాద్నగర్లో రోడ్ షో, కార్నర్ మీటింగ్లో పాల్గొంటారు. రాత్రి ఏడు గంటలకు హైదరాబాద్ గోషామహల్లో రోడ్ షో నిర్వహించి కార్నర్ మీటింగ్లో పాల్గొంటారు. రాత్రి ఎనిమిదిన్నరకు తాజ్ కృష్ణలో ఏర్పాటు చేసిన మీట్ the ప్రెస్లో సీఎం పాల్గొంటారు. రేపు AICC అగ్రనేత ప్రియాంక గాంధీ రాష్ట్రంలో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. కామారెడ్డి, తాండూరు సభల్లో ప్రియాంక పాల్గొననున్నట్లు కాంగ్రెస్ నేతలు తెలిపారు.